Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. ఏంటబ్బా సడన్గా హైదరాబాద్ లొకేషన్కి కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, హైదరాబాద్ లొకేషనే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఈ వీడియో. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నాన్నగారికి ఒంట్లో బాగాలేదనమాట, జ్వరం వచ్చింది, వైరల్ ఫీవరు. సో నీరసంగా అయిపోయారు, చూసి వచ్చేద్దాం అన్నట్టుగా వెళ్ళానన్నమాట. ఇంకా నాన్నగారు బాగానే ఉన్నారు, ఫీవర్ అంతా తగ్గిందండి. అయితే కాళ్ళు నొప్పులు ఉన్నాయి. హైదరాబాద్లో మ్యాక్సిమం వైరల్ ఫీవర్లు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. హైదరాబాద్ అనే కాదు, అన్నిటి దగ్గర ఉన్నాయి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఏంటబ్బా కూరగాయలు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? నాకు ఇక్కడ ఇంట్రెస్టింగ్గా కనిపించేది ఈ సంత అండి. ప్రతి బుధవారము, అంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి, అంటే మేము ఈ ఏరియాకి వచ్చిన తర్వాత నుంచి బుధవారం బుధవారం సంత పెట్టేవాళ్ళండి. స్టార్టింగ్లో ఉండేది కాదు, కొద్ది సంవత్సరాల తర్వాత ఈ బుధవారం సంత పెట్టేవారు. సో వీళ్ళకే బాగు కదండి, ప్రతి బుధవారం ఎక్కడికి మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, మార్కెట్టే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి పెడుతూ ఉంటారు. హ్యాపీగా ఫ్రెష్ వెజిటేబుల్స్ పర్చేజ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా మా ఊర్లో అంటే శ్రీకాకుళంలో ప్రతి గురువారము లక్షవారం సంత అనేసి పెడుతూ ఉండేవారు. సో అది నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. చిన్నప్పుడు ఆ సంతలో చూసేవాళ్ళమే. ఆ తర్వాత మళ్ళీ ఇలా హైదరాబాద్లో ఈ సంతలు చూడడము నాకు చాలా నచ్చుతుంది. నాకు వెజిటేబుల్స్లో ఇష్టమైన కూరగాయలు రెండే రెండండి. ఒకటి వంకాయ, తర్వాత ఈ ఆకాకరకాయలండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు తెలియదు, కానీ నాకైతే పిచ్చి అసలు. ఈ ఆకాకరకాయలు కర్రీ అయితే అసలు ఎంత తింటానో, నాకు అంత ఇష్టం అనమాట. ఇవి చూసిన సారల్లా తీసుకోమంటాను అనమాట, నాకు అంత ఇష్టము. ఈసారి మర్చిపోయాను కానీ లేకుంటే కొనుక్కొని తీసుకొచ్చుండేదాన్ని. నేను వచ్చేటప్పుడు ఈ సంత అవ్వలేదు, లేకపోతే తెచ్చుండేదాన్ని. సరేనండి, ఎక్కడ ఏ సీజన్లో దొరకాల్సినవి ఆ సీజన్లో దొరికితే మనకి ఇక్కడ బెంగళూరులో దొరకవు అనమాట. సో అందువల్ల ఇంక మరి ఇంకేం చేయలేము అన్నట్టుగా ఎక్కడ దొరికితే అక్కడ తినడమే. ఇంకా ఇక్కడ ఏం జరుగుతుందా అని అనుకుంటున్నారా? ఆ అబ్బాయి వీడియో తీస్తూ ఉంటే యూట్యూబ్ ఛానలా అని అడిగాడు. అడిగితే అవును నాది యూట్యూబ్ ఛానల్ అంటే నాకు సెర్చ్ చేసి ఇవ్వండి మీ యూట్యూబ్ ఛానల్, నేను subscriber అవుతాను అన్నట్టుగా అన్నాడనమాట. మన న్యూ subscriber. ఇలా మన పనిని గుర్తించి ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళంటే నాకు ఇంకా ఇంకా ఇష్టం అనమాట. ఎక్కిరించకుండా మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు చూస్తే ఇంకా మనకి మంచిగా తీయాలి, మంచిగా చూపించాలి అన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మొదలే నాకు కెమెరా పట్టుకొని చూపించడం అన్నా ఇలాంటివన్నీ నాకు నిజంగా సిగ్గండి. అసలు చెప్పాలి అంటే పెద్దగా ఫోటోలు కానీ వీడియోలు కానీ ఇలాంటి జాబ్ అసలు నేను చేసేదాన్నే కాదనమాట. అసలు ఫోటోలు తీయమన్నాను, పెద్దగా తీసేదాన్ని కాదు. తర్వాత తర్వాత మా అమ్మాయికి బట్టలు కుట్టిన తర్వాత అలా ఫోటోలు తీయడం, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకోవడం అలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. కాకపోతే ఓన్లీ పిక్చర్ మాత్రమే తీసేదాన్ని, వీడియోలు ఎప్పుడు తీసేదాన్ని కాదు. అంత నాలెడ్జ్ అయితే లేదు. అలా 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 మా తమ్ముడు నాకు నేర్పించాడనమాట. సో నాకు మ్యాక్సిమం నాకు యూట్యూబ్ పరిచయం చేసిందే మా తమ్ముడు అనమాట. అక్క యూట్యూబ్ ఇలా ఉంటుంది, ఇందులో నీకు ఎలాంటి కంటెంట్ కావాలో అదంతా వస్తుంది, యూట్యూబ్ అంటే ఇన్ఫర్మేషన్ అన్నట్టుగా చూపించాడనమాట. యాక్చువల్లీ నేనైతే బట్టలు స్టిచ్ చేసేదాన్ని. అయితే <clears throat> basic నేర్చుకున్నాను, కానీ తర్వాత తర్వాత మోడల్స్ అవన్నీ పెద్దగా తెలియదనమాట. అలాంటివన్నీ యూట్యూబ్ నుంచి నేను నేర్చుకున్నాను. అలా నాకు ఆ యూట్యూబ్ పరిచయం చేశాడనమాట మా తమ్ముడు. అలాగా నేను యూట్యూబ్ చేయడం మొదలుపెట్టాననమాట. సో అలా నా యూట్యూబ్ జర్నీ. తర్వాత ఎప్పుడైనా వీలుంటే నా యూట్యూబ్ జర్నీ కానీ ఏదైనా నా పర్సనల్ మీకు షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే మార్కెట్టు ఇవంతా చూసేయండి. అమ్మ అయితే మా అమ్మ దగ్గర కొన్ని ఏంటి అన్నీ నేర్చుకోవాలండి. ఏంటంటే సగం రేటు వాళ్ళు అంటే ఒక రేట్ చెప్పారంటే సగానికి సగం బేరవాడి తీసుకుంటుంది అనమాట. అదేంటో తెలియదు కానీ అమ్మ అలా బేరమాడుతూ ఉంటే వాళ్ళు చక్కగా ఇస్తూ ఉన్నారు అదే రేటుకి. అంటే రెగ్యులర్ కస్టమర్లని ఎవ్వరూ వదులుకోరు, రెగ్యులర్గా ఉండే వాళ్ళని ఎవరైనా ఇష్టపడతారు అన్నట్టుగా అనిపించింది అనమాట. అంటే నేను తరచుగా రోజు అంటే ఏదో సందర్భంలో మీ ముందుకు వస్తూ ఉంటే నన్ను పరిచయం చేయాల్సిన అవసరం లేదు కదా, రోజు నా వీడియో కోసం మీరు కూడా ఎదురు చూస్తారు కదా అన్నట్టుగా అనిపించింది అనమాట. అంటే ప్రతిరోజు ఓ మంచి బేరం అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మాది జాయింట్ ఫ్యామిలీ, అంటే మ్యాక్సిమం ఒక 15 మంది ఉంటామన్నమాట. అంటే ఉంటారు అమ్మ వాళ్ళ ఇంట్లో. కాబట్టి కూరగాయలు ఏదైనా సరే పర్చేజ్ చేసినా మంచి బేరం అనమాట. సో మీ వీధుల్లో కూడాను ఇలా సంతలు పెడితే నాకు కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా చాలా ఇష్టం అనమాట. అలా మన కళ్ళ ముందర మంచి ఫ్రెష్ కూరగాయలు కొనుక్కొని తెచ్చుకుంటే ఆ తృప్తి వేరేలా ఉంటుంది. ఇప్పుడైతే ఈ వీడియోని ఎండ్ చేసేద్దాం. సో ఎలా ఉందండి మా ఊరి సంత? చాలా బాగుంది కదా, నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా కూరగాయలు పర్చేజ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీకు ఎలా పర్చేజ్ చేయడం ఇష్టమో నాకు కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరింత మందికి షేర్ చేసినట్లయితే మన ఛానల్ అంటే మన వీడియోని ఎంకరేజ్ చేసినట్లు ఉంటుంది, అలాగే నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling. Bye.